బడ్జెట్ సమావేశాలతో తన తొలి కార్యకలాపాలను ప్రారంభించబోతోంది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కొత్త భవనం. రేపటి నుంచి అధికారులు ఇక్కడి నుంచి తమ విధులు ప్రారంభించబోతుండగా వచ్చే నెల రెండో తేదీన చంద్రబాబు అసెంబ్లీ భవనాన్ని ప్రారంభిస్తారు. కొత్త అసెంబ్లీ, కౌన్సిల్ బిల్డింగ్లు ఎలా ఉన్నాయి, ఎవరి ఛాంబర్ ఎక్కడ, ఎవరు ఎలాంటి హంగులున్నాయి అన్న అంశాలపై మా ప్రతినిధి P M R Chandrasekhar ground report.
వచ్చే నెల ఆరో తేదీ నుంచి ఇక్కడి నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తొలిసారిగా బడ్జెట్ను కూడా ఈ ఈ బిల్డింగ్ నుంచే ఈ బిల్డింగ్లోనే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఇది ఒక చారిత్రాత్మక ఘట్టానికి ఈ బిల్డింగ్ వేదిక కాబోతుంది. అసలు లోపల సమావేశాలు జరుపుకోవడానికి ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి, అలాగే అసెంబ్లీకి సంబంధించిన సిబ్బంది విధులు నిర్వహించుకోవడానికి ఎటువంటి ఏర్పాట్లు జరిగాయి దాని మీద ఒకసారి స్వయంగా వెళ్ళి పరిశీలిద్దాం. ప్రస్తుతం మనం ఏదైతే ఆరో తేదీ నుంచి సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి, అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి, బడ్జెట్ సమావేశాలు, ఆ అసెంబ్లీ భవనంలోనే సమావేశ మందిరంలోనే ఉన్నాం. సో ఒకసారి కనుక చూస్తే ఇక్కడ సమావేశ నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. అధునా అధునాతన టెక్నాలజీతో ఏదైతే సౌండ్ సిస్టమ్కి సంబంధించి కానీ ఇతరత్ర ఇంటీరియర్కి సంబంధించి కానీ పూర్తి స్థాయి టెక్నాలజీతో ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం ఒకవేళ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్గా ప్రసంగించే సమయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం రెండు వందల ముప్పై మందికి సీట్లను కేటాయిస్తూ సీట్ల కేటాయింపు కూడా జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలాగే గత అసెంబ్లీ సమావేశాలు జరిగిన దానికి భిన్నంగా కానీ మరింత ఆధునికతను అలాగే సాంకేతికతను జోడిస్తూ పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ సమావేశ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒకసారి కనుక పైన చూస్తే గ్యాలరీల ఏర్పాటు కూడా పూర్తి అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ విజిటర్స్ కానీ మీడియా మీడియా గ్యాలరీ కానీ అలాగే అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి సమావేశాలు చూడడానికి అలాగే ఇక్కడ నుంచి సమావేశాలు వీక్షించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. సో సమావేశ అసెంబ్లీ సమావేశ మందిరానికి సంబంధించిన ఏర్పాట్లు ఈ విధంగా ఉన్నాయి. పూర్తి స్థాయి టెక్నాలజీతో ఈ సమావేశాన్ని రూపొందించడం జరిగింది. ప్రస్తుతం మనం శాసన మండలి సమావేశ మందిరంలో ఉన్నాం. ఒకసారి కనుక చూస్తే శాసనసభ సమావేశాల నిర్వహణకు సంబంధించి శాసనసభ మందిరం ఏ విధంగా అయితే పూర్తి స్థాయిలో సిద్ధమైందో దాదాపు ఇక్కడ కూడా అంటే సీటింగ్ కానీ ఇతరత్ర సౌండ్ సిస్టమ్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ కానీ దాదాపు పూర్తయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటుంటే అక్కడ ఏ విధంగా అయితే శాసనసభ సమావేశ మందిరానికి సంబంధించి ఎటువంటి అరేంజ్మెంట్స్ ఉన్నాయో దాదాపు అటువంటి అరేంజ్మెంట్స్, అటువంటి సీటింగ్ సిస్టమే దాదాపు ఇక్కడ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ శాసనసభ సమావేశాల శాసనసభ సమావేశాల నిర్వహణకు సంబంధించి కానీ శాసనసభకు సంబంధించి కానీ అక్కడ అసెంబ్లీలో అయితే పూర్తిగా గ్రీన్ కలర్తో కూడిన కార్పెట్ కానీ అలాగే గ్రీన్ కలర్తో కూడిన సీటింగ్కి సంబంధించిన గ్రీన్ కలర్తో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం కొంత దానికి భిన్నంగా అంటే శాసనసభ నియమాలకి అనుగుణంగానే ఇదంతా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడైతే శాసన మండలిలో అయితే రెడ్ కార్పెట్ని పరిచి అలాగే మెరూన్ కలర్ సీట్లతో ఇక్కడ పూర్తిగా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అయితే దాదాపు ఇక్కడ అంటే శాసనసభ మందిరానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి స్థాయిలో పూర్తి కాగా ఇక్కడ మాత్రం శాసన మండలికి సంబంధించిన ఏర్పాట్లు ఇంకా కొద్దిగా పూర్తి కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు సభ్యుల సీటింగ్కి సంబంధించిన ఏర్పాట్లు దాదాపు పూర్తి అయిపోయాయి. కానీ ఇంకా కొద్దిగా ఏదైతే శాసన మండలి చైర్మన్ కూర్చునే చైర్కి సంబంధించిన పనులు మాత్రం ఇంకా పూర్తి కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇది కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తి అయిపోయి దాదాపు ఈ నెల ఆరో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు అమరావతి కేంద్రంగా ఏదైతే జరుగుతాయో దానికి సంబంధించి ఒకవైపు శాసనసభ సమావేశాలకు సంబంధించిన నిర్వహణకు శాసనసభ సభ మందిరం పూర్తి స్థాయిలో సిద్ధమైంది. అలాగే ఒకటి రెండు రోజుల్లో ఇది కూడా మండలికి సంబంధించిన సభా మందిరం కూడా పూర్తి స్థాయిలో సిద్ధమైపోతుందని చెప్పి మనకు సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం అసెంబ్లీ లాబీల్లో ఉన్నాం. అసెంబ్లీ సమావేశాల లోపల ఎంత వాడివేడి డిస్కషన్ జరుగుతుందో అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు ఈ లాబీల్లో కూడా అదే స్థాయిలో ఎమ్మెల్యేల మధ్య కానీ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య కానీ ఎమ్మెల్యేల మధ్య చర్చలు అయితే ఆసక్తికరంగా జరుగుతాయి. మొత్తం ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన చర్చ కానీ ఇతరత్ర డెవలప్మెంట్స్ కానీ పొలిటికల్ డెవలప్మెంట్స్ అన్ని కానీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఈ లాబీల్లోనే జరుగుతాయని చెప్పి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ లాబీల్లోనే ఒకసారి కనుక సీటింగ్ కనుక చూస్తే పూర్తిగా ఎమ్మెల్యేలు కూర్చోవడానికి ఎమ్మెల్యేలు కూర్చోవడానికి పూర్తిగా సీటింగ్ని పూర్తి స్థాయిలో సిద్ధం చేయడం, సోఫాలని ఏర్పాటు చేయడం, ఇదంతా కూడా ఒకసారి మనం కనుక చూస్తే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొక వైపు చూసుకుంటుంటే ఈ లాబీలకు ఆనుకుని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ లాబీల్లోనే ఈ విప్పులకు సంబంధించిన రూములను కేటాయించడం కూడా జరిగింది. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇది విప్పులకు సంబంధించిన రూముల్ని కేటాయించడం జరిగింది. సో ఒకసారి కనుక చూస్తే లోపల కూడా దానికి సంబంధించిన ఫర్నిచర్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నది ఈ లాబీ అధికార పక్షానికి సంబంధించిన లాబీగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఈ లాబీలోనే పూర్తిగా సీఎం పేషీకి సంబంధించిన కార్యకలాపాలన్నీ ఈ లాబీ గుండానే జరిగే అవకాశాలు ఉన్నట్లుగా మనకు సమాచారం ఉంటుంది. సో ఒకసారి కనుక చూస్తే ఇక్కడ సీఎం ఛాంబర్ అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు సీఎం పూర్తిగా అసెంబ్లీలోనే ఉండి ఇక్కడి నుంచే తన కార్యకలాపాలు నిర్వహించుకునే పరిస్థితి ఉంటుంది. ఇక్కడి నుంచే తన రోజువారీ డ్యూటీస్ కూడా ఇక్కడి నుంచే నిర్వహించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆయన సపరేట్గా ఒక ఛాంబర్ ఉంటుంది. సో ఇక్కడ తన రోజువారీ కార్యకలాపాలను ఇక్కడి నుంచి నిర్వహించుకుంటారు కాబట్టి ఆయన్ని కలవటానికి, సీఎంని కలవటానికి వచ్చే అధికారులు అలాగే ఇతర ముఖ్యమైన విఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించిన వెయిటింగ్ హాల్ మా ఇటువైపు చూస్తే కనుక ఒక పెద్ద వెయిటింగ్ హాల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఓవరాల్గా అన్ని ఏర్పాట్లు, అన్ని రకాల ఏర్పాట్లు ఇక్కడ చేయటం అంటే సీఎంకి సంబంధించిన వ్యవహారాలు అన్నీ కూడా ఈ లాబీలోనే జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో దీని ఈ పరంగా చూసుకుంటాం అంటే ఇది సీఎం పేషీకి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇది అధికార పక్ష లాబీగా పరిగణించవచ్చు. ప్రతిపక్ష నేత కూడా ఛాంబర్ కేటాయించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సో ఈ నేపథ్యంలో కొన్ని ఛాంబర్లను అయితే కేటాయించడం జరిగింది. అంటే ఎవరికి ఏ ఛాంబర్ని కేటాయిస్తారు, ఏ ఛాంబర్లో ఎవరు ఆసీనులు అవుతారన్న విషయం మాత్రం ఇప్పటికీ దానికి సంబంధించిన నిర్ణయం తీసుకొని పరిస్థితి ఉంది. సో రేపు మనకు అందుతున్న సమాచారం మేరకు ఎవరెవరికి ఏ ఏ ఛాంబర్లు కేటాయించాలి, ఎవరెవరికి ఏ రూమ్లను అలాట్ చేయాలి అనే దాని మీద రేపు ఒక ప్రాథమికంగా మంత్రి యనమల రామకృష్ణుడితో కలిసి స్పీకర్ కోడెల శివప్రసాదరావు ప్రాథమికంగా ఒక భేటీ నిర్వహించి ఆ తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ తరహా అంటే రూముల అలాట్మెంట్కి సంబంధించి కానీ స్పీకర్ ఛాంబర్ల కేటాయింపుకు సంబంధించి కానీ ఇప్పటివరకు ఒక నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ ఛాంబర్ల ఏర్పాటుకు సంబంధించి దాదాపు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇది అవసరమైతే ప్రతిపక్ష నేత ఛాంబర్గా వాడుకోవచ్చు, లేకపోతే ముఖ్యమైన అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా దీన్ని ఛాంబర్గా వాడుకునే అవకాశం కల్పిస్తూ ఈ ఛాంబర్కు సంబంధించిన అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తుంది మీడియా పాయింట్. అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాయిదాల వాయిదాలు పడిన తర్వాత కానీ అలాగే లోపల ఏదైనా అధికార ప్రతిపక్ష పార్టీ సభ్యుల మధ్య గొడవ జరిగిన సందర్భాల్లో ముఖ్యంగా వాయిదా పడితే గనక సభ్యులందరూ వచ్చి ఇక్కడికే వచ్చి తమ తమ వాదనలు మీడియాకి వివరించడం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. సో ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు మీడియా పాయింట్ అనేది చాలా కీలకమైన భూమిక పోషిస్తుంది, చాలా కీలకమైన పాత్ర పోషించే పరిస్థితి కనిపిస్తుంది. గత ఇప్పటివరకు జరిగిన ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలు అయితే మీడియా పాయింట్ వేదికగానే అనేక పొలిటికల్ డెవలప్మెంట్స్ జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మీడియా పాయింట్ను కూడా అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన సభ్యులు చాలా కీలకంగా పరిగణిస్తారు. సో దానికి సంబంధించి ఏదైతే అసెంబ్లీ భవనానికి అసెంబ్లీ అసెంబ్లీ శాసన మండలి భవనాలకు సంబంధించిన సమీపంలోనే మీడియా పాయింట్ను కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటా ఉంటే ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం మేరకైతే రేపు ఉదయం స్పీకర్ అలాగే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు ఇక్కడికి వచ్చి తమ కార్యక్రమాలని ప్రారంభించడంతో పాటుగా రూమ్ల అలాట్మెంట్కి సంబంధించి, ఛాంబర్ల అలాట్మెంట్కి సంబంధించి ప్రాథమికంగా అధికారులతో అదే అసెంబ్లీ సిబ్బందితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత వచ్చే నెల రెండో తేదీన ఈ అసెంబ్లీ భవన సముదాయానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్య వచ్చే నెల రెండో తేదీన పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి చంద్రబాబు నాయుడు ఆయన చేతుల మీదుగా ఈ అసెంబ్లీ భవనాన్ని, అసెంబ్లీ భవన సముదాయాన్ని ప్రారంభిస్తారు. సో ఓవరాల్గా చూసుకుంటే వచ్చే నెల ఆరో తేదీ నుంచి తొలిసారిగా రాష్ట్ర విభజన తర్వాత తొలిసారిగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు వెలగపూడిలో కొత్తగా నిర్మించిన ఈ కొత్త అసెంబ్లీ భవనంలోనే పూర్తి స్థాయిలో ప్రారంభం కానున్నాయి. అలాగే ఆ అసెంబ్లీ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పూర్తిగా తమ విధులు నిర్వహించడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను, వర్క్ స్టేషన్లతో సహా అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. ఇది అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించిన పూర్తి అప్డేట్. కెమెరామెన్ లక్ష్మణ్తో చంద్రశేఖర్, NTv, అమరావతి.